శ్రీమాత్రే నమః. కుంకుమ పూజ చేయటం వలన భక్తులకు అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని, కష్టాలు తొలగిపోతాయని, సుఖశాంతులు చేకూరుతాయని నమ్ముతారు. కుంకుమ పూజ సాధారణంగా శుక్రవారము, శనివారము లేదా పండుగ రోజుల్లో చేస్తారు. ముఖ్యంగా నవరాత్రులు, దసరా, దీపావళి వంటి శ్రావణమాస పండుగల్లో ఈ పూజ చేయటం వలన చాలా శుభప్రదంగా ఉంటుందని భావిస్తారు. కుంకుమ పూజ చేయటం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది, భక్తుల కోరికలు నెరవేరుతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి, ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయి. శుభప్రదమైన శ్రావణ మాసంలో కుంకుమ పూజ చేస్తే ఆర్థిక సమస్యలు తొలగి అశాంతి అనేవి ఉండవట. ముఖ్యంగా కుంకుమ పూజలో కుంకుమను నైవేద్యంగా సమర్పించి అమ్మవారి పేర్లను, స్తోత్రాలను పఠిస్తూ దీపారాధన చేస్తారు. ఫ్రెండ్స్, కుంకుమ పూజ అంటే ఏమిటో తెలుసా అండి? కుంకుమ అనేది పసుపు, సున్నం, పట్టిక, పసుపు రంగు పొడి కలిపి తయారు చేసే ఒక పవిత్రమైన పదార్థం. ఇది హిందూ సాంప్రదాయంలో చాలా ముఖ్యమైనది. ఫ్రెండ్స్, మంత్రాలు రావని మీరు బాధపడనవసరం లేదు, స్తోత్రాలు రావాలని బాధపడనవసరం లేదు. భక్తితో అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేస్తే చాలు.